ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కమలాకర్ చారి తెలిపారు. రంగులద్దిన గణపతులతో పర్యావరణం కలుషితమవుతుందన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. మట్టి గణపతులను చెరువులో నిమజ్జనం చేస్తే నీరు కలుషితంగా కాకుండా ఉంటుందన్నారు. ప్రజలు, యువకులు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
ఇప్పుడు ఇప్పుడున్నటువంటి రోజులలో ఈ రోజుల్లో వినాయకులు పెడతా ఉన్నారు. ప్లాస్టిక్ ప్లాస్టిక్ మన వినాయకులు పెట్టి మరి అక్కడక్కడ రంగు మన కెమికల్ రంగులతోటి పూసినటువంటి ఒక వినాయకులను పెట్టి తొమ్మిది రోజులకే పరిమితం చేసి అవి నీళ్ళ పాలు చేస్తూ ఉన్నారు. లక్షలాది కోట్లాది రూపాయలు వృధా పోతూ ఉన్నాయి. నిజంగానే సమాజానికి ఏమైనా సేవ చేయాలనుకుంటేటువంటి ఒక ఉద్దేశం ఎవరికైనా సామాజిక సేవకులకు ఎవరికైనా ఉంటే అది ఒక విద్యార్థుల పట్ల మీరు ఏ రకంగా విద్యార్థుల పట్ల ప్రోత్సాహం ఉండాలి. మన దేశంలో ఖచ్చితంగా విద్యార్థులను ప్రోత్సహించే విధంగా ఉంటే మన పల్లెలలో అక్కడక్కడ కుంటుపడిపోయినటువంటి ఒక పరిస్థితులు ఉన్నాయి పాఠశాలలు. ఆ విద్యార్థులను ప్రోత్సాహంగా మన యొక్క ఇచ్చేటువంటి ఒక సాయం ఉండాలి. ఆ ప్రోత్సాహం ఎప్పుడైతే విద్యార్థులకు అంతతో దేశంలో ఉత్తములుగా నిలబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీ యొక్క సేవలు కూడా విద్యార్థుల పక్షాన ఉండాలని చెప్పేసి మరియు ప్లాస్టిక్ రహిత వినాయకులను పెట్టాలి, విద్యార్థులకు మీ యొక్క సేవలు ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.